జాగృతి నవంబరు దీపావళి సంచిక ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగులో దాంట్లో నుంచి మనం పంచభూత క్షేత్రాల్లో ఇవాళ కంచిని గురించి తెలుసుకుందాం. భారతదేశంలో అత్యంత ప్రాచీన ఆలయాలలో ఒకటి ఏకాంబరేశ్వర ఆలయం. శివుడు ఇక్కడ పృథ్వీలింగ రూపంలో అభివ్యక్తము అయ్యాడన్నది విశ్వాసం. దాదాపు ఇరవై మూడు ఎకరాలలో స్థితమై ఉన్న ఈ ఆలయం భారతదేశంలోనే అతి పదవ అతి పెద్ద ఆలయం. అంటే దీనికన్నా తొమ్మిది ఆలయాలు పెద్దవి ఉన్నాయన్నమాట. నూట తొంభై అడుగుల ఎత్తున గోపురాలు ఉంటాయి. క్రీస్తు శకం ఆరవ శతాబ్దం అంటే ఆరు వందల నుంచి ఉనికిలో ఉన్న ఈ ఆలయ ప్రస్తావన అంటే ఇప్పటికీ సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాల క్రిందటి ఆలయం అన్నమాట ఇది. మనకు అనేక ప్రాచీన ప్రాచీన గ్రంథాలలో దీని ప్రస్తావన కనిపిస్తుంది. ఇది ఆలయాలకు ప్రసిద్ధి చెందిన కంచికే ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయంలో ఉన్న మామిడి చెట్టు అంటే ఆమర వృక్షం చెట్టు మూడు వేల ఏళ్ల నుంచి ఉందని నమ్మకం. ఈ చెట్టు కిందే పార్వతీదేవి తపస్సు చేసుకుందని, ఆ వృక్షం కింద ఇసుకతోనే ఆమె మట్టి శివలింగాన్ని నిర్మించి ప్రతిష్ఠించిందని స్థల పురాణం చెబుతుంది. ఇసుకతో చేసిన ఈ లింగం క్షీణించకుండా ఉండేందుకు నేటికి తక్కువ సాంద్రత గల మల్లెపూల నూనెతో అభిషేకం చేస్తారు. అంటే అది చెదిరిపోకుండా అనమాట. అంటే చిక్కగా ఉండదన్నమాట. మల్లెపూల నూనె చాలా పలచగా ఉంటుందన్నమాట. మన ద్రవం చిక్కగా ఉంటే అదే పానకం కూడా బెల్లం ఎక్కువైంది అనుకోండి చిక్కగా ఉందంటాం, బెల్లం తక్కువైంది అనుకోండి పానకం పలచగా ఉందంటాం. అలా చిక్కదనం లేకుండా పలచగా ఉన్న దాంతో చేస్తారు. ఆ లింగం యొక్క రూపం చెడకుండా ఉండటం కోసం అన్నమాట. అత్యంత ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన ఈ ఆలయ సుందరీకరణకు అనేక మంది రాజులు దోహదం చేశారు, అంటే సహాయం చేశారు. ప్రస్తుతం కనిపిస్తా ఈ మహాద్భుత కట్టడం తొమ్మిదవ శతాబ్దపు చోళవంశీకుల కాలం నాటిది. అంటే ఇప్పుడున్నది పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిది కాదనమాట, పదకొండు శతాబ్దాల కింద నాటిదే ఇప్పటి ఆలయం. అంటే చోళవంశీకులు దీన్ని పునర్నిర్మించారన్నమాట. తరువాత విజయనగర పాలకులు కూడా తమ వంతు సేవలు అందించారు. ఆ తరువాత చెన్నైకి చెందిన వల్లాల్ పచ్చియప్ప మొదలియార్ కూడా ఈ ఆలయ అభివృద్ధికి పాటుపడ్డాడు. చాలా క్లుప్తంగా కొద్దిగా చిదంబరాన్ని గురించి తెలుసుకున్నాం. స్వస్తి. చిదంబరం కంచిని గురించి కంచిని గురించి తెలుసుకుందాం. రేపు చిదంబరాన్ని గురించి తెలుసుకుందాం. స్వస్తి.